చెల్లించుకుంటున్నాము. 10 సంవత్సరాల నుంచి మేము ఇల్లు కోసం చూస్తున్నాము. పోయిన ప్రభుత్వం ద్వారా మాకు ఏది లభించలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా నాగరాజన్న ఆధ్వర్యంలో, మా కార్పొరేట్ అనిల్ అన్న ఆధ్వర్యంలో మాకు ఇల్లు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మా పాప హాస్టల్లో చదువుతుంది. తను ప్రైవేట్ స్కూల్కి వెళ్ళినప్పుడు మటన్ అసలే తినకపోయేది. వాళ్ళ టీచర్ మటన్ తినొద్దని చెప్పిందని మటన్ మొత్తం మానేసింది. ఇప్పుడు హాస్టల్ ఈ ఇయర్ నుండి మటన్ పెడుతున్నారు హాస్టల్లో. ఇంటికి వచ్చిన తర్వాత 2 ఇయర్స్ నుండి చాలా గోల చేసేది, నాకు మటన్ ఎందుకు వండినావని అల్లరి చేసేది. చికెన్ తెప్పిస్తేనే తింటా అని అనేది. ఇప్పుడు రేవంత్ అన్న ఆధ్వర్యంలో మటన్ హాస్టల్లో పెడుతున్నప్పటి నుండి ఇంటికి వచ్చినప్పుడు మేము ఏది వండినా కూడా అలాగే పిల్లలకు కాస్మెటిక్ మనీ కూడా ఎప్పటికప్పుడు ఇస్తున్నారు. మా పిల్లలకు మాకు మంచి ఫలితాలు వస్తున్నందుకు నాగరాజు అన్నకి, అనిల్ అన్నకి, రేవంత్ అన్నకి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం.
కానీ మా పాప బీటెక్ ఫస్ట్ ఇయర్ ఘట్కేసర్లో సీట్ వచ్చింది. తను ఇప్పటి వరకు వెళ్తూ వస్తున్న ప్రతిసారి మా ఇంట్లో సిచ్యువేషన్ వల్ల తను వీక్లీ వన్స్, 2 వీక్స్ ఒకసారి రావాల్సి వస్తుంది. అలాంటి టైంలో ఇప్పుడు నేనున్న పొజిషన్లో 100 రూపీస్ కూడా నా దగ్గర ఉండట్లేదు. మా పాప ఫ్రీగా వెళ్తుంది వస్తుంది, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేనైతే. ఎందుకంటే మేము వెళ్ళలేము, తీసుకురాలేము. ట్రైన్ అంటే జర్నీ కష్టము, చాలా దూరం కాబట్టి ప్రతి ఒక్కరు. మళ్ళీ ఇంకోటి, 2 ఇయర్స్ నుంచి నాకు వర్క్ లేదు. మా ఆయనకి ఆపరేషన్ అయ్యి కాల్ ఫ్రాక్చర్ అవ్వడం వల్ల నాకు వర్క్ లేదు. నేను చాలా చిన్న ఇంట్లో ఉంటున్నా. అయినా కూడా మేము ఇప్పటి వరకు మేము తింటున్నాము, సన్న బియ్యం వస్తుంది కాబట్టి మేము ఆరుగురు పిల్లలు, మేము ముగ్గురం, మా అమ్మతో సహా 9 మంది బతుకుతున్నాం. అది కూడా కాంగ్రెస్ పార్టీ దయ వల్లనే. దానికోసము అందరికీ, ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన లబ్ధిదారులు, ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు వచ్చిన వాళ్ళందరి తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you so much అవకాశం ఇచ్చిన.
గ్రామ పెద్దలు గుర్తించి మా 43వ డివిజన్కి మరి సంతోషకరమైన వార్త తీసుకొచ్చి ఇచ్చినందుకు అన్నకు, అక్కకు, ఇక్కడ ఉన్న కమిటీ వాళ్ళందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నా. నాకు ఇల్లు అసలే లేదు. మరి ముఖ్యంగా నాకు ముగ్గురు పిల్లలు, అత్తమామ కట్టిన ఇంట్లో మా పెద్ద యారాలు నేను ఉండేటోళ్ళము. చిన్న మరిదికి ఇల్లు ఉంది, నాకు మాత్రం లేదు ఇల్లు. మరి నన్ను గుర్తించి అన్న యొక్క శుభకార్యాన్ని మనకందరికీ తలపెట్టినందుకు నా కుటుంబం తరఫున, నా తరఫున వందనాలు తెలియజేసుకుంటున్నా. గత 7 నెలల నుండి కూడా నా భర్త అనారోగ్యానికి గురైండు. అన్న నన్ను గుర్తించుకోవాలి. ప్రత్యేకంగా కూడా నేను పర్సనల్గా మిమ్మల్ని వచ్చి కలుస్తా. ఎందుకంటే నా భర్త ఆరోగ్యం చాలా, అసలు ఏ క్షణంలో ఏమైందో కూడా నా భర్తకు తెలియదు. మీకు మనస్ఫూర్తిగా నేను తెలియజేసుకుంటున్నా. నా కుటుంబాన్ని మరి ప్రేమించి అన్న గుర్తు పెట్టుకొని, అక్క గుర్తు పెట్టుకొని ఇచ్చిన ఈ యొక్క ఇందిరమ్మ పథకాన్ని బట్టి అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నా. మరి అదేవిధంగా నా పెద్ద కూడా నా హృదయపూర్వక వందనాలు. ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు సార్ కూడా అసలు సార్ ఎంతో జెన్యున్గా అనిపిస్తున్నారు. సార్ తోటి మాట్లాడడం నేను ఫస్ట్ టైం, కానీ ఎంత జెన్యున్ అంటే నాకు అట్లా అనిపిస్తున్నారు. మేడం కార్పొరేటర్ కూడా ప్రతిసారి మా ఊరికి వచ్చి ప్రతిదీ చిన్న చిన్న అయినా వచ్చి మాకు ఎంక్వైరీ చేసి తెలుసుకుంటారు. మా ఫ్యామిలీ మెంబర్ లాగా ఉంటారు అరుణ మేడం గారు. సార్ అయితే నాకు చాలా జెన్యున్గా అనిపిస్తున్నారు. నేను ఇక్కడ ఏది నమ్మలేదు, కానీ ఇది మాత్రం చాలా నిజంగా అనిపిస్తుంది.
అరే ఆయా.
మేము మా మ్యారేజ్ అయ్యి 8 ఇయర్స్ అవుతుంది, రేషన్ కార్డు రాదేమో అని భ్రమతోటి ఉన్నాము. కేసీఆర్ ఇస్తారా ఇయ్యరు అనే దానిపైన ఉన్నాము.
ఏయ్.
ఇప్పుడు రేషన్ కార్డు కోసం కూడా అప్లై చేసినప్పుడు ఎంక్వైరీకి వచ్చారు, అన్ని మంచిగా జరుగుతున్నాయి.
మౌనిక ఉందమ్మా? మౌనిక
సీఎం రేవంత్ రెడ్డి అన్నగారికి, నాగరాజ్ అన్నయ్య గారికి, కార్పొరేటర్ అరుణ మేడం గారికి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను.
ఉన్నప్పుడు కొన్ని ఏళ్ళు ప్రభుత్వంలో పనిచేసిన కానీ ఇంకో పక్క ఆ పక్క
ఏయ్ అమ్మా.
గత ప్రభుత్వంలో మిస్టేక్లు బాగా జరిగినాయి. అందులో కూడా నిరుపేదలను గుర్తించకుండా రెడ్డి అలా దళాల చేతిలో జరగడం జరిగింది. మన ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో నారాయణ ఆధ్వర్యంలో నాకు ఇల్లు వచ్చినందుకు సంతోషంగా ఉన్నది.
ఆగులే.
ఇందిరమ్మ ఇల్లు వచ్చినందుకు నారాయణ ఇట్లాంటి ఎన్నో చేయాలని నాకు చాలా సంతోషంగా జరుగుతుంది. మన వర్ధన్నపేట నియోజకవర్గంలో నిరుపేదలకు ప్రతి ఒక్క పథకం మన ప్రజాపాలనలో ఇంటింటికి చేరాలని నాకు ఈ యొక్క ఆలోచన ఉంది. సంతోషంగా నారాయణ గారికి ధన్యవాదాలు చేస్తున్నా. జై రేవంత్ అన్న, జై నారాయణ, జై కాంగ్రెస్.